Hi friends, welcome to our channel Yadikivlogs. ఈ వీడియోలో మనం కడప జిల్లా వల్లూరు మండలంలో ఉన్న పుష్పగిరి క్షేత్రం చెన్నకేశవ స్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. పినాకిని నది ఒడ్డున ఉన్న ఈ కొండ మీద ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయ విశేషాలు, పూర్వం ఎలా ఈ ఆలయ కట్టబడింది, ఇక్కడ స్థల పురాణం గురించి తెలుసుకుందాం. పూర్వం దేవతలకు రాక్షసులకు యుద్ధం జరిగి అమృతం వచ్చింది కదా. ఆ అమృతం మహావిష్ణువు తీసుకెళ్తుండగా గరుత్మంతుడు చూశాడు. ఆ అమృతం దక్కించుకోవడం కోసం శ్రీ మహావిష్ణువుతో సమ్మోహనం జరిపారు. అప్పుడు అమృత భాండవులు ఆ నదిలో పడ్డాయి. పూర్వం అక్కడ ఉన్న ప్రజలు, ముసలి వాళ్ళు ఆ నదిలో స్నానం చేసంగా అందరూ యవ్వనులుగా బయటికి వచ్చారు. ఇది చూసిన నారద మహర్షి మహావిష్ణువుకు విన్నవించుకున్నారు. అప్పుడు మహావిష్ణువు ఇక్కడ నది మూసివేయాలని చెప్పి ఒక ఆంజనేయునికి చెప్పి ఒక పర్వతాన్ని ఆ నదిపై ఉంచాడు. కానీ అయినా కూడా ఆ ఆ పర్వతం కూడా నీటిపై తేలి ఉంది. శ్రీ మహావిష్ణువే తన సొంత పాదాలను ఆ గిరిపైన ఉంచి నొక్కి పట్టుకొని ఆ నదిని మూయించేసేసాడు. మళ్ళీ ఈ నది ఓపెన్ కాకోకుండా శ్రీ మహావిష్ణువే చెన్నకేశవ స్వామి రూపంలో ఈ కొండపైన కొలువై ఈ దేవాలయంలో పూజలు అందుకుంటున్నారు. కానీ భక్తులు ఇక్కడ నదిలో స్నానం చేస్తే పుణ్యము మరి యవ్వనము ఆరోగ్యము అంతా శుభంగా ఉంటుందని ఈ స్వామి వద్దకు వచ్చి అందరూ తమ కోరికలను కోరుకొని మొక్కులు తీర్చుకుంటారు. ఆలయం లోపల ఇలా ఉంది. గర్భగుడి ద్వారం వద్ద ద్వారపాలకులు ఉన్నారు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి పక్కనే సంతాన మల్లేశ్వర స్వామి సన్నిధి ఉన్నది. ఆలయం దర్శనం చేసుకున్నాక ఇటువైపు వచ్చి వీడియో తీశాను. ముందు వైపు స్వామివారిని చూపించడానికి వీడియో పర్మిషన్ లేదు. దర్శనం చేసుకొని మా ఫ్యామిలీ అందరూ ఇక్కడ కూర్చున్నాము. తర్వాత వీడియో ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ఆలయ విశేషాలన్నీ తర్వాత వీడియోలో చెప్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఇంతవరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియోని మరొకరికి షేర్ చేయండి. ఈ స్థల పురాణం గురించి మరొకరికి చెప్పండి. ఇక్కడ చెన్నకేశవ స్వామి మరియు సంతాన మల్లేశ్వరుడు తూర్పు ముఖమున కాకుండా పశ్చిమ ముఖమున మనకు భక్తులకందరికీ దర్శనమిస్తారు. ఇక్కడ విశేషము ఇదే. దర్శనమైన తర్వాత పక్కన మనకు రాజరాజేశ్వరి రూపంలో లక్ష్మీదేవి అమ్మవారు దర్శనమిస్తారు. దర్శనం చేసుకోండి. ఇంకా ఈ ఆలయంలో కొన్ని విశేషాలు ఉన్నాయి. శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉన్నది. అది కూడా చూపిస్తాను చూడండి. అమ్మవారి పక్కనే ఉన్న మండపంలో ఇక్కడ స్వామివారికి వాహనోత్సవాలు జరుగుతున్నాయి.
అక్షయ తృతీయ రోజు రాత్రి గరుడ సేవ ఉంటుంది. ఈ గరుడ సేవ చూడడానికి చాలామంది భక్తులు వస్తారు. ఈ భక్తులకు ఆలయంలోనే దాతలు ప్రసాద వితరణలు చేస్తారు. ఈ ప్రసాద వితరణ పక్కనే మనకు ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉన్నది. ఈ ఆంజనేయ స్వామి పేరు ధ్యాన ఆంజనేయ స్వామి అంటారట. ఎందుకంటే స్వామివారు నిలబడుకొని ధ్యాన రూపంలో ఉంటారు కాబట్టి ఆంజనేయ ధ్యాన ఆంజనేయ స్వామి అని అంటారు. అదిగో చూడండి. ఇంతవరకు ఆలయ విశేషం తెలుసుకున్నాం కదా. ఆలయం మీద ఉన్న శిల్పకళ గురించి తరువాత వీడియోలో చెప్తాను. ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మరొ మరొకరికి షేర్ చేయండి.